గొల్లపల్లి పంచాయతీ సార్ నాది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కూడా సమస్యలు మాకు పరిష్కారం అవ్వట్లేదు సార్.
ఏంటిది?
గత ఏదైనా సరే ఇళ్ళ రోడ్లు వేయాలన్నా కూడా ఎండోమెంట్ ల్యాండింగ్ అంటారు సార్. ఏదైనా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు మీద ఇంకా 50 కుటుంబాలు ఉన్నాయి సార్. ఇంకా ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా లోన్ అర్హత ఉన్నా కూడా ఏది పెట్టుకోవడానికి కూడా లేదు సార్. మాకేంటంటే మీ యందు మా యందు దయించి, ఎందుకంటే మీరు చేస్తారని నమ్మకంతో మేము బస్సు కూడా వేశారు సార్ పిల్లలకి, దానికి మేము ధన్యవాదాలు సార్. ఈ పరిష్కారం ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి ఇదే పరిష్కారం సార్. ఎవరు వచ్చినా సరే ఈ మేఘా ప్రతాపరావు గారు 2 సార్లు వచ్చారు సార్, కానీ పని ఏం లేదు. మాటలు చెప్తాడు తప్ప పని ఏం లేదు సార్. మీరు ఇల్లు రోడ్లు వేయడానికి కూడా ఎండోమెంట్ ల్యాండ్ సార్, ఇళ్ల స్థలాలు అంటే ఎండోమెంట్ ల్యాండ్ సార్, ప్రతి దానికి ఎండోమెంట్ ల్యాండ్.
ఏంటిది?
కానీ మాకేంటంటే పరిష్కారం అవ్వాలి సార్, మీరు న్యాయం చేయాలి మాకు.
ఏం పరిష్కారం చేయాలి?
సీసీ రోడ్లు లేవు సార్ మా గ్రామంలో
సీసీ రోడ్లు ఇస్తారు, దీనికి దానికి సంబంధం ఏంటి?
సార్. ఇళ్ల స్థలాలకు కూడా ఏదైనా అంటే లోన్ పెట్టుకోవడానికి కూడా హక్కులు లేవు సార్ మాకు. పూర్తి హక్కులు కావాలంటున్నాం సార్ మేము. దీని మీద 250 కుటుంబాలు బతుకుతున్నాం సార్. ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చాం సార్, కూలీనాలు చేసుకుంటున్నాం సార్ మేము. ఇది మాకు పూర్తి హక్కులు ఇప్పించండి సార్, మేము కోరుకుంటున్నాం సార్. ఏదైనా ఒక పిల్ల ఆడపిల్ల కోసం చదువు కోసం ఏదైనా పెట్టుకుందాం అన్నా కూడా లేదు సార్, అవకాశం లేదు
ఎట్లా అవకాశం ఇస్తారు?
సార్. మేము ఎన్నాళ్ళ నుంచి ఇంటి ట్యాక్స్ కూడా కడుతున్నాం సార్, ఇంటి పన్ను కూడా కడుతున్నాం సార్.
ఇల్లు స్థలాలా?
అవును సార్,
ఇల్లు స్థలాల వరకు ట్రై చేస్తాను.
అది ఒకటి చేయండి సార్. నెక్స్ట్ ఎండోమెంట్ ల్యాండ్ అంటున్నారు సార్, దానికి కానీ పూర్తిగా నివారణ చేసి ఎంక్వైరీ చేసి చేయండి సార్.
ఇప్పుడు ఎండోమెంట్ ల్యాండ్ అయితే ఎట్లా ఇస్తారు?
మేము ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాం సార్.
అంటే సుప్రీంకోర్టు కింద పెద్ద పోటుగా నీకు?
లేదు సార్, ఒక ఎంపీపీ స్కూల్, ఫౌండేషన్ స్కూల్ ఉంది సార్, వాటర్ ట్యాంక్ ఉంది సార్, అంగన్వాడీ సెంటర్, అన్ని సెంటర్లు ఉన్నాయి.
మరి
కానీ ఏ పంచాయతీలో జరగాల్సిన పనులు మాకు అవ్వట్లేదు సార్. ఏదనంటే ఎండోమెంట్ ల్యాండ్ అంటున్నారు సార్. దీనికి మీరు పూర్తిగా ఎంక్వైరీ చేసి మాకు హక్కులు కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. అదే మాకు
ఎట్లా హక్కులు కల్పిస్తాను నేను?
చూడండి సార్, మాకు మరి మా ఆధారం ఏంటి సార్? మాకు ఆధారం చెప్పండి సార్. మీరు పరిష్కరిస్తారని సార్, మీ అంటే మేము ఉన్నాం సార్.
ఇది అబద్ధాలు చెప్పి నేనే పెద్ద కోర్టు గారిని పరిశీలిస్తాను అనుకోవద్దు.
అబద్ధాలు లేదు సార్. అవును సార్.
ఎండోమెంట్ ల్యాండ్ అయినప్పుడు ఎవరికి అధికారం లేదు.
సార్ ఎండోమెంట్ అనేది లేదు సార్.
కాకపోతే
అది 1600 ఎకరం దాకే ఉంది, 3600 ఎకరం పట్టా ఇచ్చేసారు సార్. అది.
మీకు ముందు వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే సార్.